అందరికీ నమస్తే. నో మేము కడపలో. ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ రోజు వినాయక చవితి కదన్నా, అందుకని మేము రాత్రంతా మేలుకొని ఒక పెద్ద లడ్డు అయితే చేసేసాము. లడ్డు మాత్రం సూపర్ వచ్చేసిందన్న, టేస్ట్ అయితే అదిరిపోయింది. అయినా దేవుడికి చేసే లడ్డు టేస్ట్ చేయకూడదు కదా అంటారా? మేమైతే టేస్ట్ చేయలేదన్నా, కానీ సూపర్ వచ్చిందని మాకెలా తెలుసు అంటారా? ఎందుకంటే మేము వాడింది గోదావరి నెయ్యి అన్నమాట. ఆ స్మెల్ చూసే చెప్పేయచ్చు, గోదావరి నెయ్యి వేస్తే అంత టేస్ట్ వస్తుంది లడ్డు కానీ స్వీట్ ఏదైనా కానీ. సో మేము ఆ నెయ్యి వేసి వాడాం కాబట్టి మాకు అర్థమైపోయింది లడ్డు బాగా వచ్చేసిందని. ముందుగా మేమైతే లడ్డు చేయడానికి మూడు కిలోలు శనగపిండి అయితే తీసుకున్నాము. లైట్ గా ఫుడ్ కలర్ వేసుకున్నాము, ఎందుకంటే మనకి ఎల్లో కలర్ కావాలి కాబట్టి. ఇలా తిక్కుగా పిండి అయితే కలుపుకొని లైట్ నూనె బాగా వేడి చేసుకుని తోట్ల గిన్నె ఒకటి తీసుకుని ఆ తోట్ల గిన్నెలో ఆ పిండిని జారు విరచాలన్నమాట. సో ఇలా చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తాయి. అవి ఎక్కువ ఫ్రై చేయకోకుండా మీడియం ఫ్రై చేసేసి తీసేసేయాలి. ఇప్పుడు మనం లడ్డు చేసే ప్లేస్ ఎక్కడో కాదు, మన జేఎస్ఓఎస్ ఆర్గనైజ్ లోనే. ఇక్కడ మొత్తం తొంభై మంది పిల్లలు ఉంటారు. ఈ తొంభై మంది పిల్లలతో ఈసారి మనం వినాయక చవితి అయితే జరుపుకునేస్తున్నాము. ఇక లడ్డు చేయడానికి అయితే నాకు మేడం అయితే హెల్ప్ చేసేస్తుంది. ఇక నేను ఆ లడ్డూలోకి డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసేస్తున్నాను. అప్పటికే టైం నైట్ పన్నెండు దాటింది. మాకు నిద్ర రాకోకుండా మా సార్ అయితే గ్రీన్ టీ అయితే పెట్టించేశారు. అంతలోనే మూడు కేజీ బూందీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పాకానికి చక్కెర ఇలాంటి గిన్నెలతో నాలుగు గిన్నెలు అయితే చక్కెర తీసేసుకున్నాము. ఎందుకంటే ఇదే గిన్నెతో మూడు గిన్నెలు శనగపిండి అయితే వేసాము. అందుకోసమని ఒక గిన్నె చక్కెర అయితే ఎక్స్ట్రా వేసుకోవాలి. అందుకని నాలుగు గిన్నెలు అయితే చక్కెర వేసాము. ఇంకా అదే గిన్నెతో ఒక గిన్నె అయితే నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే పట్టిక అంటారు, మనకు కలకండలాగా ఉంటది. సో దాన్ని వేస్తే మనకు పాకం అయితే చాలా బాగా వస్తది. ఇక యాలకులు దంచుకొని దాంట్లోనే వేసేసుకోవాలి. ఇక పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ లడ్డును టేస్ట్ ను వేరే లెవెల్ కి తీసుకెళ్ళడానికి ఒక సీక్రెట్ లాంటిది ఒకటి చెప్పనా, అదే ఈ గోదావరి నెయ్యి అనమాట. వీటనే కాదు, మనం చేసే ఏ ఐటమ్ కైనా ఇది ఫ్లేవర్ అనేది ఎక్కువ తీసుకొచ్చేస్తుంది టేస్ట్ ను. సో ఈ గోదావరి నెయ్యి అయితే చాలా బాగుంటది. మేము ఇప్పటి నుంచే కాదు, చాలా రోజుల నుంచి నేను ఇంట్లో కానీ ఇలా హాస్టల్లో కానీ మేము ఎక్కువ ఇదే వాడుతుంటాము ఏది చేయడానికైనా కానీ. ఒకసారి మీరు కూడా ఈ గోదావరి నెయ్యి ట్రై చేయండి ఈ పండక్కి. మీరు చేసే వంట ఏదైనా మరింత టేస్ట్ గా మారుతుంది. ఇవి మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇంకా బూందీ కూడా కొంచెం చల్లారిపోయింది. ఇంకోటి ఏంటంటే బూందీ ఎక్కువ చల్లారేంత వరకు ఉండకూడదు. ఇంకా పాకం కూడా రెడీగా ఉంది కాబట్టి ఆ పాకం మన బూందీలో వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ బూందీకి పాకం బాగా పట్టించాలన్నమాట, అంటే బాగా నానే విధంగా ఉండాలి. ఎంతసేపు ఉంటే అంతసేపు ఆ బూందీలోకి ఈ పాకం అయితే వెళ్తుంది. అప్పుడు మనకు బాగా టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. ఇకపోతే మన ఆర్ఫనైజ్ లో ఈ లడ్డు చేయడానికి అయితే ఒక కారణం అయితే ఉంది. మన వీధిలో పెట్టే ప్రతి బొమ్మ దగ్గర ఒక లడ్డు అయితే పెడతాము. ఆ లడ్డు మనం మూడు రోజులకు బొమ్మనైతే నిమజ్జనం చేసేటప్పుడైతే వేలం పాట అనేది వేస్తాము. ఎవరు ఎక్కువ వేలం పాట పాడితే ఆ లడ్డు వాళ్ళకే చెందుతుంది అనమాట. మనం కూడా చేసే ఈ లడ్డు వేలం లాగా అయితే పెడుతున్నాము. ఎవరు ఎక్కువైతే వేలం పాడతారో వాళ్ళకే ఈ లడ్డు అనేది ఇచ్చేస్తానన్నమాట. ఆ వచ్చిన డబ్బులతో మన హాస్టల్లో పిల్లలకి ఏదైనా అవసరాలు కానీ వాళ్ళకి పిల్లలకి అనేది ఆ డబ్బులు అయితే వాడతాము. ఈ కింది నెంబర్ కాంటాక్ట్కి అయితే మీరు కాల్ చేసి మీరు ఎంత వేలం పాడతారో అయితే చెప్పొచ్చు. అలాగే మనకి యూట్యూబ్లో అయితే కామెంట్ అయినా చేయొచ్చు, ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. ఈ వీడియోని మీరే చూడడం కాకుండా ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయం తెలిసి ఎవరైనా కానీ వేలం అనేది ఈ పాట అనేది పాడొచ్చు అనమాట. సో ఎంత డబ్బులు వస్తే అంత ఈ పిల్లలకి అనేది ఆ డబ్బులను వాడొచ్చు మనము. టేస్ట్తో ఏం భయపడకండి. చూసారుగా నెయ్యి మన గోదావరి నెయ్యితో చేసిందనమాట. టేస్ట్ చాలా బాగుంటది. లడ్డు కూడా రెండున్నర కేజీ దాకా ఉంటుంది అనమాట.
సో నైట్ లడ్డు అయిపోయేలోపు మూడయిందనమాట. సో ఈరోజే వినాయక చవితి. ఈ వినాయక చవితి రోజు పొద్దున్నే ఎడిటింగ్ చేసి అయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఆ లడ్డు అయితే ఇలా మూట కట్టేసాం నైట్ మనము. ఆ షేప్ అనేది అలా రావాలి కాబట్టి మనకి. సో అలా మూట కట్టేసి అయితే టైట్గా అయితే అక్కడే మనం పెట్టేసాము. సో ఇప్పుడే లడ్డు కాడికి అయితే మళ్ళీ వెళ్తున్నాను. ఈ వీడియో చూసేలోపు మళ్ళీ లడ్డు ఎలా వచ్చింది ఏంటనేది మళ్ళీ మనకు వీడియో అయితే పెట్టేస్తాను. మీరు మాత్రం మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసి మన వేలం పాటను మీరే బాగా మంచి డబ్బులు వచ్చేలాగా మీరే చేయాలి. సో మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి. Thank you. మరొకసారి అందరికీ హ్యాపీ వినాయక చవితి.